హాయి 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 నువ్వు నాకు నచ్చావోయి వలదు లడాయి, ఇది వలపు జుదాయి. గిల్లి గిల్లి గజ్జాలోయి గిర్రి ఎక్కి ఉన్నావోయి బలపు బడాయి, నా జతకు పరాయి తోడు నువ్వు లేకపోతే తోచదోయి, తోటి రాగం పాడుతుంటే నచ్చదోయి. దాని పేరు ఎల్లోవి తకదిన తకదిన తందానా, దాని రూపు నువ్వేనోయి తకదిన తకదిన తందానా. గిల్లి గిల్లి గజ్జాలోయి గిర్రి ఎక్కి ఉన్నావోయి బలపు బడాయి, నా జతకు పరాయి. హాయి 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 నువ్వు నాకు నచ్చావోయి వలదు బడాయి, ఇది వలపు జుదాయి. కొట్టి కన్ను పెట్టి నిన్ను నాలో దాచుకున్నానే, అద్దమంటి అందాలో ఈ తకదిన తకదిన తందానా, అంటుకుంటే ఆరట్లో ఈ తకదిన తకదిన తందానా. పట్టి పిచ్చి పుట్టి వెర్రి ఇట్టే తోసి పుచ్చాలే, ఒంటి చేతి చప్పట్లో ఈ తకదిన తకదిన తందానా, అల్లుకున్న బంధాలో ఈ తకదిన తకదిన తందానా. మసకేస్తే మజాల జాతర పగటేలా ఇదేమి తొందర, కూచిపూడి ఆడించేస్తా తకదిన తకదిన తందానా, కుర్రదాన్ని ఓడించేస్తా తకదిన తకదిన తందానా. దాని పేరే ఎల్లోవి తకదిన తకదిన తందానా, దాని పరువుతో మోతాయి తకదిన తకదిన తందానా. హాయి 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 నువ్వు నాకు నచ్చావు ఈ వలదు లడాయి, ఇది వలపు జుదాయి. గిల్లి గిల్లి గజ్జాలోయి గిర్ర ఎక్కి ఉన్నావు ఈ బలపు బడాయి, నా జతకు పరాయి. సిగ్గి ఎర్ర బుగ్గి నిన్ను తాకే కందిపోయింది, ముద్దులింక మద్దెల్లెల్లో తకదిన తకదిన తందానా, ఒళ్ళు పడ్డ ముచ్చట్లో ఈ తకదిన తకదిన తందానా. ప్రేమో చందమామో నిన్ను చూసే వెళ్ళిపోయింది, మళ్ళక్కడ ఫ్లూట్ అవుతుంది తకదిన తకదిన తందానా, ముట్టుకుంటే ముద్దవుతుందా తకదిన తకదిన తందానా. ఒడి చేరి వయస్సు దాచకు, వయసంటూ వసంతమాడకు, కన్నె మొక్కు చెల్లించేస్తా తకదిన తకదిన తందానా, చెమ్మ చెక్కలాడించేస్తా తకదిన తకదిన తందానా. హాయి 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 నువ్వు నాకు నచ్చావు ఈ వలదు లడాయి, ఇది వలపు జుదాయి. గిల్లి గిల్లి గజాలోయి గిర్ర ఎక్కి ఉన్నావోయి బలపు బడాయి, నా జతకు పరాయి తోడు నువ్వు లేకపోతే తోచదోయి, తోటి రాగం పాడుతుంటే నచ్చదోయి, దాని పేరు ఎల్లోవి తకదిన తకదిన తందానా, దాని రూపు నువ్వేనోయి తకదిన తకదిన తందానా. గిల్లి గిల్లి గచ్చాలోయి గిర్రి ఎక్కి ఉన్నావోయి, బల్లపు బడాయి నా జతకు పరాయి. హాయి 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 నువ్వు నాకు.